ఈ రోజు అయితే గృహప్రవేశానికి వెళ్తున్నామండి. One of the family friends the గృహప్రవేశం అనమాట. స్వీటీ కూడా రెడీ అయిపోతుంది. ఫైనల్ గా నేను వడ్డానం అయితే పెట్టేసుకుంటున్నాను ఈ రోజు. దాంతో పాటు నెక్ సెట్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మీరే చూసారు కదా. స్వీటీకి భలే సెట్ అయిందండి నెక్ సెట్ కానీ వడ్డానం కానీ అంతా కూడా. మొత్తం కూడా మనకి కెంపులు పచ్చలే అనమాట. వీటిల్లో మహాలక్ష్మి అమ్మవారు వచ్చారు వడ్డానంకి అయితే. ఎంత బాగుందో తెలుసా ఫినిషింగ్. నాకైతే క్వాలిటీ నిజంగా భలే నచ్చేసిందండి. ఫైనల్లీ వడ్డానం కొనేసుకున్నాను. అండ్ అలాగే ఈ ఫంక్షన్కి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూసారంటే మీరు ఫినిషింగ్ అంతా చూపిస్తున్నాను. పచ్చలు వచ్చేసి మనకి బీడ్స్ చాలా బాగున్నాయండి. ఆ బీడ్స్ వల్ల చాలా బ్యూటిఫుల్ గా ఉంది వడ్డానం. ఇక మీకు నెక్ సెట్ కూడా చూపిస్తున్నాను. ఇంతకీ ఎక్కడ తీసుకున్నానో చెప్పలేదు కదా, వర్ణిక అటైర్స్ అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ అండి. ఈ అమ్మాయి దగ్గర నిజంగా కలెక్షన్ చాలా బాగుంది. అండ్ జెన్యున్ గా మనం అడిగినట్టుగా ఎలా ఉండాలో అలాగే మనకి పీస్ అయితే డెలివరీ చేస్తుంది. మీకు కూడా తీసుకోవాలనుకుంటే వెంటనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి. అండ్ అలాగే నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను, కంపల్సరీ ఫాలో.